CMR Jewellery Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20 వరకు మాత్రమే.
Happy birthday to you. Happy birthday to my dear Shravani.
ఇదిగో.
Happy birthday to you. Happy birthday to Shravani.
Shravi, ఏమైంది అలా ఉన్నావు?
ఏం లేదు. హలో,
ఓయ్, అర్జెంట్గా హిల్ పార్క్కి రా.
ఎందుకు?
నువ్వు రా చెప్తాను.
ఈరోజు నాకు చాలా స్పెషల్ డే, మర్చిపోయావా?
అవునా, ఏంటి ఇవాళ? నీ సంగతి ఏమో కానీ నాకు మాత్రం ఇవాళ సూపర్ స్పెషల్ డే.
నీ బర్త్డేయా?
But birthday special ఎందుకు అవుద్ది? నువ్వు రా బంగారం, నీకు చూపించాలి.
నేను రాను.
బంగారం ప్లీజ్ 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 రావా, ప్లీజ్ ప్లీజ్.
నేను వస్తే చూద్దామనా?
చా, అదే మరి, నిన్ను చూడాలంటే ముందు నేను గుర్తుపట్టాలి కదా బంగారం. అబ్బా బంగారం, నా ఈవెంట్ ఒకటి ఉంది, నీకు చూపించాలి.
ఈవెంట్ అంటున్నావు, నువ్వు నాకు కనిపిస్తావుగా.
No problem. అసలు ఫేస్బుక్లో నా పిక్ డిలీట్ చేయమన్నప్పుడే నువ్వు నన్ను చూసావేమో అని నాకు చిన్న డౌట్.
నేనంత కంత్రిదాన్ని కాదు.
అందులో తప్పే ఉంది, ఆడపిల్ల నాకు ఆ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. రావచ్చు కదా బంగారం. నాకు తెలియదు బంగారం, నువ్వు వస్తున్నావు అంతే. Bye bye bye.
నా ఫీలింగ్స్ అన్నీ ఇంత పర్ఫెక్ట్గా ఎలా గెస్ చేస్తాడే?
మీ ఇద్దరు ఇష్క్ అలాంటిదే. ఇష్క్ వాలా లవ్.
చూద్దాం పద.
ఏంటి?
అక్కడే ఉన్నాడు వాడే.
ఏమున్నాడే?
ఉంటే ఉన్నాడు, నేనెందుకు మొహం దాచుకుంటున్నా?
నిన్ను గుర్తుపట్టాడు కదూ?
గుర్తు పట్టాడో సచ్చాడే.
త్వరగా రా బంగారం, త్వరగా రా.
గుర్తుపట్టట్లేదే.
యా, నిజంగా జెన్యూనే.
ఏంటి లేటు?
నీదే లేటు, నేను వచ్చేసా.
అవునా, ఎక్కడా?
ఎక్కడైతే ఏంటి, ఇంతకీ నీ గ్రాండ్ ఈవెంట్ ఏంటో చూపించు. ఇంట్లో ఫుల్ గెస్ట్స్, వెళ్ళాలి.
నిన్ను సరే, ఓకే ఫైన్.
హ్యాపీ బర్త్డే బంగారం.
మర్చిపోయావనుకున్నా.
ఫ్రెండ్స్ మర్చిపోరు. అయినా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేదాకా ఫ్రెండ్స్ అనే కదా అనాలి.
నిజంగా నీ ఈవెంట్ థాట్ సూపర్.
సరే గానీ ఇంతకీ ఎప్పుడు కలుస్తున్నావు?
3 మ్యాజికల్ వర్డ్స్ చెప్పడానికి 3 డేస్లో నీ ముందుంటా.
What you mean 3 days? 1 2 3 1 2 3. Interest ఉంటే ఈ పాటికి ఎవరితోనో లవ్లో పడిపోయేదాన్ని కదా.
ఇప్పుడు నీ మీద ఇంట్రెస్ట్ కలుగుతని ఏంటి కాన్ఫిడెన్స్?
కాన్ఫిడెన్స్ కాదు, గోల్. కాన్ఫిడెంట్గా ఉంటే రిలాక్స్ అవుతా.
బర్త్డే కూడా జ్ఞాపకం లేకుండా ఉన్నాడు.
ఈ బర్త్డే వాడు గుర్తుంచుకునేలా మనం ఏదో ఒకటి చేయాలరా, లేకపోతే మన ఫ్రెండ్స్ గా ఉండి వేస్ట్ రా.
కరెక్ట్ బచ్చా. బర్త్డే కనుక ఈ యొక్క రోజైనా వీడు జిల్లు జిల్లుని కూల్ గా ఉండాలిరా.
అందుకని ఫ్రిడ్జ్ లో పెడతామా?
బీ సీరియస్ రా. నాయర్ చెప్పింది కరెక్ట్. ఈ బర్త్డేని వాడి మర్చిపోకూడదు. అలాంటి ఒక సర్ప్రైజ్ ఇద్దాం.
ఏంట్రా సర్ప్రైజ్?
ఆ సర్ప్రైజ్ ఏంటో వాడి చెవిలో చెప్పు. రెండు ఆటల్ని డిస్కస్ చేద్దాం.
Baby birthday to me.
రాముకు wonderful birthday gift మన రెంకసాని మరకదవల్లి అలియాస్.
హలో.
తనే తనే. I'm Nair, Ayyappan Nair. ఓర్మేండో?
మీ అందరినీ మర్చిపోగలనా Nair?
Thank you, thank you. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
వాటర్ లో.
నువ్వు కోటర్లో ఉన్నావా? తర్వాత ఫోన్ చేసా.
అయ్యో, వాటర్ టబ్ లో.
బౌలింగ్ చేస్తుందా?
స్నానం స్నానం.
ఎక్కడుంది?
ఏ బాత్రూమ్లే?
ఏ ఊరు?
సారీ, ఏ ఊర్లే?
బెంగళూరు.
కానీ రేపు నువ్వు హైదరాబాద్ రావాలి, ఓకే?
సారీ నాయర్, నేను అక్కడికి రాలేను. నేను కావాలంటే మీరే ఇక్కడికి రండి.
ఓకే, అయితే రేపు బెంగళూరులో మీట్ అవుదాం, the same hotel.
Oh.
చాముండి, చాముండి,
ఏంరి
ఫోన్ తెగి.
హలో, 3541854. ఎవరు మాట్లాడేది?
నా గొంతు మీరు గుర్తుపట్టలేదా? ఏంటి మిస్టర్ వెంకటాచలం?
అయ్యయ్యో, నేను కంపెనీ చైర్మన్ మాట్లాడుతున్నాను, వెంకటాచలాన్ని కాదు.
సారీ, మీరు వెంకటాచలం అనుకున్నాను.
ఇప్పుడు
ఇప్పుడే మీరు చైర్మన్ అని చెప్పారుగా.
ఇవాళ బెంగళూరులో ముఖ్యమైన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది, దానికి హెగ్డేని పంపించేయండి.
ఒక నిమిషం సార్. ఏంట్రీ
ఇటు చూస్తావేంటి, చదువుకో.
ನಾನು ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಹೋಗೋದು ನಿನಗೆ ಅಬ್ಜೆಕ್ಷನ್ ಇಲ್ಲಲ್ಲ?
ఏంటండి అలా అడుగుతారు, మీరు వెళ్ళరండి.
నువ్వు చెప్పావని వెళ్తాను, ఎవరు వెళ్తారు వీటికి? హలో,
ఎలా ఉంది యాక్టింగ్? నీ పెళ్ళాన్ని అడిగి చెప్పు.
నేనే పర్సనల్గా వచ్చి చెప్తాను సార్. ఫోన్ పెట్టరా దొంగ డాష్ కొడుకా.
నేను తీస్తా, నేను తీస్తా.
ఏంటి
అది నాకు వచ్చింది.
తెలుసు కదా, రోజు మీ ఫ్రెండ్సే కదా ఫోన్ చేసి ఎక్కడికైనా రమ్మంటారు.
ఎలా తెలుసు?
జాతకం ప్రకారం మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, నేను మాట్లాడతాను. హలో
హలో, ఛీ, కింద పెట్టవే ఫోన్.
ఎవరితో నువ్వు మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? నా ఫోన్ నేను ఎప్పుడైనా పెడతానే నిన్ను.
పెట్టవే, పాత్రలు కింద పెట్టవే, నిలబడకుండా.
ఏంటి మీరు?
ఇక్కడ చెప్పాను, ఇక్కడ పర్ణామా.
నేను ఫోన్లు అనుకుని వాళ్ళని తిట్టాను మింటాండ్రికి.
అయ్యో గురువాయూరప్ప.
సారీ, ఇక్కడ వేరే గొడవ, మీరు చెప్పండి.
మీ అబ్బాయి గురువాయూరప్పన్ హార్ట్లో హోల్ ఉంది కదా, ఆ ట్రీట్మెంట్ గురించి మిస్టర్ అయ్యప్పన్తో మాట్లాడాలి.
ఓ అలాగా డాక్టర్, ఒక నిమిషం, డాక్టర్ నిങ്ങളോട് സംസാരിക്കണമെന്ന്.
ఎందుకు మిగిలింది నువ్వే మాట్లాడు. మన అప్పుకు హార్ట్లే హోల్ ఉంది, వెంటనే బయలుదేరి బెంగళూరు రమ్మనుంటాడు అంతేకా.
అది మీకెలా తెలుసు?
ఆల్రెడీ మాట్లాడిందేగా.
మాట్లాడిందా?
చీఫ్ డాక్టర్తో మొన్నే కన్సల్ట్ చేశాను, ఆయన రమ్మనుంటాడు. నేను పోతున్నా.
నేను రేపు అమెరికా వెళ్తున్నానా, అందుకని మిస్టర్ అయ్యప్పన్తో మీ అబ్బాయి మెడికల్ రిపోర్ట్స్ అన్ని తీసుకుని వెంటనే వెంటనే బెంగళూరు రమ్మనండి.
ఒక్క నిమిషం డాక్టర్. అచ్చా, అప్పు ట్రీట్మెంట్కి ఈ రోజు బెంగళూరుకి వెళ్ళొచ్చా?
శుభయోగ శుభదినం, లక్షణంగా వెళ్ళొచ్చు.
ఏమండి, నేను భయపడిపోయాను. డాక్టర్, ఏంటి ఆ ట్రీట్మెంట్?
ఏం కంగారు పడకండి, హోల్ పూర్తి చేస్తాం.
పూర్తి చేస్తారా? ఏంటి డాక్టర్ లేడే ప్లంబర్లా మాట్లాడుతున్నాడు, ఏమంటున్నారు?
<laughs> వెరీ సింపుల్, దాని పేరు
హార్ట్ ప్రాబ్లంకు ఒక హలో హలో, అయ్యో కట్ అయిందండి.
ఎంతసేపని వాడు తట్టుకుంటాడు?
ఎంత?
ఎస్టీడీఎల్ఏ.
ఎడీ, నువ్వు బెంగళూరు వెళ్ళాలన్నావుగా, మంచి క్లైమేట్, బయలుదేరు బయలుదేరు.
రండి, మనందరం బెంగళూరు వెళ్తాం.
ఏ అందరం కలిసి బెంగళూరు వెళ్ళి ఏం చేస్తాం?
నిങ്ങളെంతనా టెన్షన్ ఉందా?
అల్లద బిన్న, మనం ఎందుకు వెళ్తున్నాం? ఎస్ కృష్ణక, మన అప్పుకి హార్ట్లే హోళు.
అవును,
ముందు నేనెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను, తర్వాత ట్రీట్మెంట్ టైంలో అందరూ కలిసి వెళ్ళొచ్చుగా.
మీరు ఏడవకండి, నాకు ఏడుపు వస్తుంది. సరే, నేను స్నానానికి ఏర్పాటు చేస్తాను.
బెంగళూరు వెళ్ళు, కాశ్మీర్ వెళ్ళు, గోవా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, ఎంజాయ్ చేయి.
Thank you.
నీ సంతోషం నీకు ముఖ్యం, అలాగే నా కూతురు సంతోషం నాకు ముఖ్యం. హాయిగా దాన్ని కూడా తీసుకెళ్ళు.
తను కూడానా?
కూటిని పోనా అన్నా మాపలే.
అద్దా, ఆ పిలుపు ఒకటే తక్కువ. ఇల్లరికం అల్లుడు డౌన్ డౌన్ అని అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. అందుకే బెంగళూరు పోయి ఓ ఉద్యోగం నెత్తుకుంటా.
ఓ, ఉద్యోగం కోసం వెళ్తున్నారా?
అమ్మా Why?
I was scared. Bedroom లో మాట్లాడడం చూస్తే బెంగళూరులో మీరు ఏదో చిన్నిల్లు సెటప్ చేస్తున్నారేమో అనుకున్నాను.
చిన్న అమ్మాయి చెప్పింది నిజమా?
అయ్యో, నువ్వు అలాగనుకున్నావా? నేను జాలీ కోసం ఒక జాబ్ కోసం బెంగళూరుకి వెళ్తున్నాను మామ. కూర్చోనా?
ఉక్కారు ఉక్కారు.
ఏంటి అల్లుడు గారు, ఎందుకు బెంగళూరులో కొత్త ఉద్యోగం? మన గ్రానైట్ ఫ్యాక్టరీ మొత్తం మీరే చూసుకుంటున్నారు కదా.
గ్రానైట్ ఫ్యాక్టరీ మాత్రం చూస్తున్నా, కాయగూరల నుంచి కరెంటు బిల్ వరకు చూస్తున్నా.
ఏమిటయ్యా?
యా ఫ్రెండ్స్ అలా ఇప్పుడు అదే నా ఉద్యోగం గురించి రికమెండ్ చేశారు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే వెక్స్ అయిపోరు పావం.
అమ్మాయి పాపం, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
మా మామ దేవుడు.
ఏమండి, కాలేజీ నుంచి మీకు ఫోను, ఏదో ముఖ్యమైన విషయంట.
ఏంటట కసబట్లు అక్కడికి వెళ్తున్నాను కదా, ఇందులో తొందర ఏంటి? Hello professor Chalam here.
ఇంకా 5 minutes ఇంటి నుంచి రాలేదో.
సరుకు మేమే ఓపెన్ చేసి.
అయ్యో మర్చిపోయినా కాన్ఫరెన్స్ ఎప్పుడది?
ఏమిటండి, ఏమైంది?
నెక్స్ట్ పొంగల్కి.
అది సరే, ఎగ్జాక్ట్ వెన్యూ ఎక్కడే?
మీ ఇంటి బాత్రూమ్ లో.
ఏంటి బెంగళూరా?
అల్లుడు బెంగళూరు వెళ్తున్నావా? నాకు ఖర్చు మిగిలింది.
ఏంటి నాన్నా?
నేను బెంగళూరు వెళ్ళి తీరాలే, అల్లుడితో పాటు తన కారునే వెళ్తాను.
ఏంటి బెంగళూరు కదా, మార్చేశారా? ఏంటా గడిగడికి ప్రోగ్రామ్ మార్చేస్తుంటారు? కరెక్ట్ గా ఎక్కడో చెప్పి చావండి.
ఎక్కడికి వెళ్ళినా బెంగళూరు రూట్లోనే వెళ్ళమని చెప్పు.
బెంగళూరుకి సరిగ్గా ఆపోజిట్ డైరెక్షనా? అరకు వ్యాలియా? మరి ముసలోడు ఎక్కలేడు కదా. మా ఓల్డ్ ప్రొఫెసర్ గురించి.
త్వరగా రారా పంతులు.
సరే వస్తాను, రాక చేస్తానా?
ఏమండి?
వదలబాయ్.
ఏమిటండి కొత్త ప్రోగ్రాం?
కాన్ఫరెన్స్ ఒక్కరోజేగా వెళ్ళొచ్చేస్తాను, వస్తాను.
ఎక్కడికి?
బెంగళూరే కాదుగా, అరకు.
నేను వెళ్తాను.
ఎక్కడికి నాన్న?
బెంగళూరుకే.
పోనా?
ఏంటంటే నేను రాకపోయినా వెళ్తారా?
బెంగళూరు. వెళ్ళి తీరాలుగా, కారు లేకపోయినా బస్సులోనే వెళ్ళాలి.
నడిచి వెళ్ళొచ్చుగా, ఖర్చు మిగులుతుంది.
అంటే నువ్వు మాతో బెంగళూరు రావట్లేదా?
ఏనో ఇదో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నట్టు నీట్ గా డ్రెస్ చేసుకున్నావు.
రే మీరే కదరా కొత్త ఉద్యోగం, బెంగళూరు ఇంటర్వ్యూ. అబద్ధం చెప్పారా? మందు కొట్టివాగారా?
అవును, కొత్త ఉద్యోగం.
నువ్వు చెప్పేది కరెక్టేరా. కొత్త ఉద్యోగం, కొత్త ఫిగర్, కొత్త వెదరు, మైథిలిని మర్చిపోతా ఉంటే నమ్ము.
ఓ thanks. మైథిలిని మరిపించే ఉద్యోగం నాకు అక్కర్లేదు. అలా చేసేలా ఉంటే నేను కెనడాలో చేసేవాడిని కదా. I'm going.
ఉండు, ఏ ఊరికి అడవాడు చేయకండి, కన్ఫ్యూజ్ అవుతారు కదా. నువ్వు రారా బాబా.
ఉజ్జిముండ
ఏదో ఒకటి, వన్ ఫర్ the road.
ఏంట్రా మీరు అనేది? ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, అక్కడ వాళ్ళు ఏదైనా అడిగి మనం నోరు జారితే?
అక్కడ ఏం క్వశ్చన్స్, ఇన్ఫాక్ట్ మాటలకి టైం ఉండదు, చేతులు మాత్రమే.
ఏంట్రా షట్లు అవుతున్నాం?
ఇవన్నీ అక్కడికి ఎందుకు? ఇలా బెనియన్ బర్ముడా అయితే ఫ్రీగా ఉంటుంది. తీసే తీసే తీసే.
ఇది తీసేసి నేనేం చేయను?
షర్ట్ గల్.
ఇదే నా ప్లాను.
అవును గురు,
నేను కారులో ఎక్కుతున్నప్పుడే అనుకున్నా ఎక్కడో కొడుతుంది.
అరే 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 అరే,
అయ్యో మా మామగారు బండిరా.
ఇంట్లో చెప్పొచ్చా?
ఆగవయ్య, వాళ్ళు నాకే చెప్పలేదు, ఇంట్లో ఎక్కడ చెప్పుంటారు?
బయలుదేరే ముందు ఎక్కడికి అని అడగద్దు నన్ను. ఇప్పుడు చూడు ఏం జరిగిందో.
గాడి ఖరాబ్ అయింది, వచ్చి దేకో.
నేను ఏరోప్లేన్ చూశాను, ఇది ఆటో తెలుసులేవా?
అరే గుద్దినాడు దేకో.
అంత గట్టిగా గుద్దిందా?
ఓ నాయను.
ఎంత?
మామగారు.
మీ మామగారా? మా మామగారు అనుకున్నా.
అరే మామాకి మంటావేంది, చెలో అత్తారింటికి.
ఓయ్, వాళ్ళతో ఏంటి అత్తగారు బావగారు అంటావు? అల్లుడు మా అమ్మాయిని అడుగుయ్యా, ఆయన్నే మా అల్లుడు.
నువ్వు మాత్రం అల్లుడు అనొచ్చా? అరే గుద్దేసి జాయింట్ అయినారా? గాడి నాది భయ్యా.
నీదేనయ్యా, నాదని ఎప్పుడు చెప్పా?
ఆ బండి నీది, ఈ బండి ఓనర్ నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఇద్దరు కలిసి మాట్లాడండి. ఎక్కడ వాడు? రారా ఇలా.
గుంపులో ఉన్నాడు.
ఆయన కొంచెం సిగ్గు ఎక్కువలే.
రండి బ్రదర్, కొంచెం హెల్ప్ చేయండి.
హెల్ప్ చేయండి, పదండి.
మీటర్ తోసగా పోడి తోసేయండి.
మేరా ఆటో, మేరా గాడి, మేరా పైసే, మేరా గాడి 7486. అరే ఆటో భాయ్, అరే భాయ్.
ఎనివే డబ్బులు మిగిలాయి. ఏంటల్లుడు కాన్ఫరెన్స్ వెళ్తున్నాను చెప్పి హాఫ్ నిక్కర్ వేసుకుని ఫ్రెండ్స్ తో తిరుగుతున్నాం.
అడుగుతున్నారు కదా, చెప్పు చెప్పు.
అదే కాన్ఫరెన్స్ లో పబ్లిక్ తక్కువ ఉంటారు, వీడికి మాటలు సరిగ్గా రావు. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటే బాగా మాట్లాడొచ్చు కదా అని. ఏమైందిరా బండి?
ఆటో పోయింది, దాన్ని పట్టుకోడానికి డ్రైవర్ పోయాడు. మీకు ఇంకొక ఆటో పట్టరానా?
ఇంకో ఆటో ఎందుకు? మీరంతా ఎక్కడికి?
బెంగళూరు.
మీకలా?
పర్లేదు పర్లేదు. అవును, కాన్ఫరెన్స్ అరకులో అన్నావు, ఇతను బెంగళూరు అంటున్నాడు.
అందుకే కాలు తొక్కింది.
అందరూ పిల్లలతో అబద్ధం చెప్పి వెళ్తున్నారు, నువ్వు తప్ప. ఎందుకంటే నువ్వు వైపు దూరంగా ఉన్నావు.
అబ్బో, అన్ని జ్ఞాపకం ఉంచుకుని అప్పుడప్పుడు వదులుతున్నారు, అదే నాకు చాలా ఉపయోగంగా ఉంది. అంటే వీళ్ళందరూ వీళ్ళ వైఫ్ దగ్గర అబద్ధాలు చెప్తేనే కదా నేను నా వైఫ్ దగ్గర అబద్ధం చెప్పగలిగదేరా.
కన్ఫ్యూజన్ గా ఉంది.
మీకే కన్ఫ్యూజన్, నాకు కాదు. ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యాను, వినండి. ఇప్పుడు నా వైఫ్తో ఏంట్రా వెనకాల తోకలాగా?
ఊరి కంపెనీకి వద్దా? నువ్వే మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు ఎక్కడ వదిలేను?
ఇక్కడ ఇక్కడే కాదు,
కాదు ఇక్కడ. ఇప్పుడు నా వైఫ్తో నేను అబద్ధం చెప్పాలని అనుకున్నా చెప్పలేను సార్. ఎందుకో చెప్పండి.
నేనెలా చెప్పగలను?
మీరే చెప్పలేరంటే నేను ఎలా చెప్తాను చెప్పండి. ఆవిడతో నేను విడిపోయినందువల్ల ఆవిడ చాలా దూరంగా ఉంది, అందుకని చెప్పినా వినిపించదు. కాబట్టి నేను ఏదైనా చెప్పాలంటే నలుగురిని కలుపుకోవాలి. ఆ నలుగురే వెళ్ళు.
ఐదుగురు.
ఆహా, నన్ను కలపకండి, ఎందుకంటే నా వైఫే కదా విడిపోయింది.
అయితే ఆరుగురు.
ఆరెవరు?
నేనే. నీ వైఫ్తో నిన్ను కలపడానికి నేను బెంగళూరు రాకూడదా?
కూడదు మాయా, ఈ వయసులో మీకెందుకు శ్రమ?
అల్లుడా, నువ్వేం కంగారు పడుకో, మీ ఆవిడతో ఈ విషయాలు ఏం చెప్పర్లే, నువ్వు ధైర్యంగా ఉండు. మంచి పడికే వెళ్తున్నాం, పదండి.
సారీ మామయ్య, కారులో చోటు లేదు.
ఇంత పెద్ద కారు నా ఒక్కడికి చోటు ఉండదా? మీరేం వరి కాకండి, నేను సర్దుకుంటాను. కారులో ఏసీ ఉంది కదా, ఆన్ చేయి. ఏంటిది, నేను మాత్రం వెళ్తున్నానా, మీరు టాటా చూస్తున్నారు? అందరినీ తీసుకెళ్తారు రండి.
చిన్నతనంలో నేను విసిరి వేసేవాడిని, చాలా బాగా వేసేవాడిని. ఇప్పుడు వేస్తే ఒట్టి గాలే వస్తుంది, సౌండ్ ఎక్కడ పోయిందో.
మీ చిన్న కూతురు ఇంటికి వెళ్తానన్నారే, ఎక్కడా అని చెప్తే దింపేస్తా.
తమాషగా ఉందా? వాళ్ళ ఆవిడతో కలపొద్దు.
ఎవరు నన్నా? నా వైఫ్ ఇప్పుడు బెంగళూరులోనే లేదు.
లేదా? మరెందుకు బెంగళూరు దాకా వచ్చారు?
మిమ్మల్ని డ్రాప్ చేయడానికే.
మిమ్మల్ని డ్రాప్ చేసి బెంగళూరు దాటిన తర్వాత డీప్ ఇంటీరియర్ కర్ణాటకలో అదేదో కన్నడలో పేరుందిరా, ఏంటది పెద్ద కొండ,
కెమ్మన్గుండి.
కెమ్మన్గుండ అది చిక్కమగళూరు పక్కనే కదా ఉంది.
ఉంది కదా.
అవును, ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
తోచలేదు.
తోచలేదా?
మిమ్మల్ని అడగాలని తోచలేదంటే.
ఆవిడ అక్కడ ఏం చేస్తుంటుంది?
అదేం చేయట్లేదు పాపం, దాని పాటికి
పాటలు నేర్పిస్తుంటుంది.
బాగా పాడుతుందా?
పాడుతుంది, ఆడుతుంది.
ఓ, పాడుతూనే ఆడుతుందా?
ఆయాసం వస్తుందని అది మాత్రం చేయట్లేదు.
మావయ్య, విధాన సౌధ వచ్చేసింది, దిగండి.
ఎందుకు? ఇంటి దగ్గర దిగుతా.
ముందుకు వెళ్తే మనం బుక్ చేసిన హోటల్ వచ్చేస్తుంది.
వద్దా?
వద్దు, హోటల్ బదులు నాకెందుకు తలరాత?
వద్దురా.
అమ్మ ఇంటికి వెళ్ళి అక్కడే ఫోన్ చేస్తా. తిన్నగా వెళ్ళిపోండి.
అలాగే
రూటు అటు ఇటు తిరిగి అంటే ఎక్కడికో పోతారు అంతే.
Ram, your birthday gift.
Yeah.
ఇలాగే నా పెళ్లి రిసెప్షన్ ఒక కేక్ తీసుకొచ్చారు, తర్వాత అంత ట్రాజెడీ.
అవన్నీ మర్చిపోవడానికే అమ్మా ఇది.
మైథిలి నేను మర్చిపోలేనమ్మా.
రామ్, నువ్వు బుద్ధిగా ఈ కేక్ కట్ చేయబోయ్, మైథిలి ఆలోచన అదే కట్ అవుతుంది.
Yes, take it. Ready, 1 2.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Ram.
Happy birthday to you.
Cake లోంచి కీ ఇచ్చే బొమ్మ వస్తుంది అనుకున్నాను,
ఇది కూడా కీ ఇచ్చే బొమ్మే.
ఈ రోజుకి నీకు కీవడానికి వచ్చింది.
నాగి, ఇక మీద మనం కాన్స్టెంట్ గా టచ్ లో ఉండాలి, ఇంత గ్యాప్ వదలకూడదు. మునపట్లాగా సండే సండే నువ్వే మాకు ఫోన్ చేయి. This is my new card. చల్లగా ఉందా? Ceramic card.
Go man, time is precious.
Time waste చేయొద్దమ్మా.
Correct. ఇక మొత్తం మ్యాగీ చూసుకుంటుంది, మన పని మనం చూసుకుందాం. 1 2.
ముక్కు మొహం తెలియని అమ్మాయితో నేను ఎలా రా?
జాతగా ఉంటుంది, తెమ్మంటాను. ఫిట్ అవుతుందేమో చూద్దాం.
It's not very funny. నా సెక్షువల్ ఆపరేటర్స్ నా తల్లో ఉంది. Okay,
Don't worry, that's all right sweetie, mine's in place.
Oya?
Yeah.
Never mind. నా బర్త్డేకి వచ్చినందుకు many thanks. My name is Ram Chandramurthy alias Ram CM. చెయ్యి వదిలేస్తారా?
My name is Maragathavalli alias Maggie.
Nice name. And thank you very much. మీరు వెళ్ళొస్తారా?
ఏయ్, ఎంత డబ్బిచ్చి తీసుకొచ్చావు, నువ్వు సింపుల్ గా వెళ్ళిపోమంటున్నావు?
ఓ సారీ, అయితే నేనే వెళ్తాను. Thank you. I take off.
సరే, టేక్ ఆఫ్.
ప్యాసింజర్ నే వదిలేసి ఏం టేక్ ఆఫ్ రా పైలట్?
రేయ్, నీ బర్త్డే రోజు నిన్ను సంతోష పెట్టడం కోసం అందరూ మామ ఇళ్లలో 100 అబద్ధాలు చెప్పేసి వచ్చాం. నువ్వు అలా వెళ్ళిపోతానంటే ఏమర్థం?
మైథిలి తప్ప వేరే ఏ అమ్మాయి నాకు నచ్చదని అర్థం.
ఓ, ఈ బొమ్మని ట్రై చేసి చూడమ్మా, please come in.
Thank you.
Sorry sir, మీ బండి నెంబర్ చూసి మీరు తెలుసు అంటూ వచ్చారు. మీరు మీకు తెలుసా సార్?
ఊ అన్నారుగా, తెలుసట, వెళ్ళు.
Sorry sir.
చేసినంత చేసి ఇప్పుడేంటి సారీ?
Nothing, come.
ఎవరి అమ్మాయి? ఆపిల్ పండ్లా ఉందే, ఇంతవరకు నిన్ను వీళ్ళతో చూడలేదే, ఎవరమ్మా నువ్వు?
మామయ్య క్షమించండి మామయ్య.
తప్పులేదు.
తప్పేది లేదు, నేను చెప్తాను.
చెప్పొద్దు.
లేదు లేదు, చెప్పే తీరాలి.
చెప్పొచ్చుగా.
అనేది ఇంట్రడ్యూస్ చేయలేదు కదా. ఈయన వేదాచలం వాళ్ళ మామగారు, అంటే వీడి వైఫ్ కు నాన్నగారు. ఇది నా వైఫ్.
నమస్కారం, నా పేరు మరకదవల్లి అలియాస్ మ్యాగీ.
మైథిలి కదా నీ వైఫ్ పేరు?
అది కూడా ఉంది. మ్యాగీ అలియాస్ మరకదవల్లి అలియాస్ మైథిలి.
మ్యాగీ
మరకదవల్లికి short form,
Mythili
medium form.
Full form లో ఉన్నాడు.
కెమెరా ఉండి వెళ్తామని ఇక్కడ ఏం చేస్తున్నారు?
మీరు మీ అమ్మాయి ఇంటికి వెళ్తానని ఇక్కడ ఏం చేస్తున్నారు?
వాళ్ళందరూ బయటకు వెళ్ళారు.
ఈవిడ కూడా సగదారిలో నన్ను మీట్ చేసింది. తర్వాత
అర్థం కాలేదా? ఇష్టమైన వాళ్ళిద్దరి మధ్య మూడు దృష్టి బొమ్మలు ఎందుకు? అయ్యో అల్లుడు, నా నోటితో నిన్ను దృష్టి బొమ్మలు ఎలా అంటారు? ఏమి ఇంత పెద్ద గాపు మధ్యలో పిచ్చి కడతారా? కౌరించుకో ఒకరినొకరు.
ఇచ్చిన డబ్బుకి ఎలా పట్టుకుందో చూడు.
ఇచ్చిన డబ్బుగా?
అలా కాదు,
అంటే అది వాళ్ళ నాన్న నాకు ఇచ్చిన కట్నం.
సూపర్. పదండి.
ఓపెన్ గా ఉంది, లాక్ చేశాను. మోళే ఇన్ను కలక్కడం കേട്ടോ.
ఏంట్రా కెలికేది? పెళ్ళాం కెమ్మని కూడా ఉందని ఇక్కడికి వచ్చాను. ఈ గొడవ ఏంట్రా బాబు? అయ్యో.
Cheers <laughs> for the happiness of Ram and Maggie. అవును పందులు, నీ జిడ్డు మామని ఎలా వదిలించుకున్నావు? ఆ మనిషి అంత ఈజీగా పోడే.
శృంగేరి మఠంలో ఓసిగా భోజనం పెడుతున్నారని చెప్పాను, పరిగెట్టుకెళ్ళాడు.
ఇక్కడే చేయగలిగాడా?
లేదురే, ఇక్కడి నుంచి ఆవు పోసన పట్టుకుంటూ వెళ్ళాడు.
హలో, చియర్స్ చెప్తే సిప్ చెయ్యాలి, అలా ఆటికొంటిరికిరదు.
Thinking about Ram and Maggie. ఈ పట్టుకోడు.
మనవాడు మంచి టేస్ట్ ఉన్నవాడురా. ఇప్పుడు
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.